చండీగఢ్ ఒక అసలు
చండీగఢ్ హర్యానాకి పంజాబ్కి రాజధాని అదే, మళ్ళీ కేంద్రపాలిత ప్రాంతం.
వాళ్ళ నిధులు వాళ్ళగా ఉంటాయి, మిగిలిన మిగులు బాగుంటుంది వాళ్ళకి. మన ఆంధ్ర కూడా అట్టే చేస్తే భలే ఉంటుంది.
హైదరాబాద్ చేయమని గుర్తుకుని ఇలా
ఎన్ని కిలోమీటర్స్ నేను చాలా
దగ్గరే
ఒక కిలోమీటరా?
దగ్గరే మూడో నాలుగో అని ఆడ
ఒకటి ఉంది ఆడ
మొత్తం ఆ నుంచి ఏడు కిలోమీటర్లు
రోడ్డు కాడ రోడ్డు కాడ చూపించింది మూడో నాలుగు అని అంతే.
ఒకటి ఉంది ఆడ. అందుకే ఇప్పుడు యానాంలో ఇల్లు తీసుకోవాలి రిటైర్మెంట్
తీసుకో.
లక్షకి ఎకరా వస్తుందండి యానం.
తీసేసుకున్నా తీసేసుకున్నా తీసేసుకున్నా.
డబ్బులు
ఎందుకు ఏడు సెకండ్ సెటప్ సిటీ
ఛే
ఏంది ఏం ఊరిదే? Saint Joseph's high school, George Pet.
Georgepeta.
ఇదే
Welcome to Yanam.
ఏడుంది?
నేను చెప్పుకుంటున్నాను
నువ్వు చెప్పా అదే ఏంది?
In four hundred meters, continue straight
Nelapalli.
Nelapalli, సుస్వాగతం Nelapalli.
past Castrol Service Shri Krishna Water Works.
ఎండ ఉంది నేలపల్లి, ఎండ కూడా నేలపల్లి.
ఓ కలంకిత యానం యానం యానం. కొట్ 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 కొట్.
ఏందిరా ఎవడ్రా పిల్ల పిల్లకాయలకు బండ్లు వేస్తే చిన్నోడిని కొట్టాలి వంతు వాడిని కాదు వాళ్ళ ఆయన
ఏమిరా మీరు వాళ్ళ అమ్మ అబ్బాయిని ఎత్తుకొని పోయి జైల్లో అయ్యాలి.
Continue straight past Castrol Service Shri Krishna Water Works.
Post check post
Nelapalli
ఏంది యానంలో కూడా చెక్కు పోస్టులా?
ఎటు నుంచి రైట్ లెఫ్టా స్ట్రైటా? లెఫ్ట్ చెప్పింది లెఫ్ట్ అనే.
తెలీదునా అన్నా? యానం ఎట్ట పోవాలే? హలో బీచ్ కాడికి. ఊళ్ళోకైతే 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 ఇటు, బీచ్ అయితే ఇటు.
బీచ్ మనకి ఏం పని? బీచ్ పోదాం అసలు.
అటు ఇటు వద్దాం, బీచ్లోనే కదా పని అంతా అయితే.
అవునా? అదే బీచ్ beach
In
ఊళ్ళో ఎవరు ఉంటారు
పోదాం అసలు.
two hundred meters, turn left.
నీకోసం
Beach పోతే
పోయి ఇటు వద్దాం పా, చూద్దాం ఊరు చూద్దాం పానా
ఆ ఊరేముండదు
ఊరు చూడడానికి ఏముంది? ఈ పక్క రోడ్డు, ఈ పక్క బిల్డింగ్లు, ఈ పక్క బిల్డింగ్లు.
అంతే, ఏముండదు, బిల్డింగ్లు ఏముండదు.
అద్భుతాలు ఏమైనా ఉన్నాయేమో చూద్దాంపా.
సరే పోదాం, పిల్ల పోదాం.
అంతేనా?
అట్లా పోయి ఇట్లా పొద్దున్న
సరే నీకోసం నీకోసం ఒకసారి అటు వస్తా.
అలా పోయి చూసి వద్దాం ఏంది పరిస్థితి.
మళ్ళా వస్తామో రాము.
కేంద్రపాలిత పెట్రోల్ బంక్ బాగా పెట్రోల్ బంక్ ఎంత చూద్దాం,
నా మర్చిపోయిన పెట్రోల్ కొట్టుతో పండి యానంలో.
పెట్రోల్ చూద్దాం. కోళ్ళు అమ్మబడి అంటే మా ఊర్లో అమ్మరా?
ఆ కోళ్ళు ఏందన్నీ ఎండిపోయినాయా?
వివో యానం అంట ఏం బిఓ యానం అయింది అది అటువంటి అది బోర్డు, దాని బోర్డు తీయాల కాదు, అండర్ పుదుచ్చేరి ఏమో.
వా, యానం పుదుచ్చేరి యూటీ అంటే యునైటెడ్ స్టేట్ కాదే?
Take the next left.
ఆహా,
పుదుచ్చేరి పాండిచేరి కిందకి వచ్చింది.
పాండిచ్చేరికి ఇంకో పేరు పుదుచ్చేరి.
పుదుచ్చేరి అన్న. రైల్వే స్టేషన్లో అంతా పుదుచ్చేరి ఉంటుంది, ట్రైన్స్లో వాటిలన్నింటిలో కూడా.
సో యానాంకి వచ్చాం.
బొమ్మ రామారావు బొమ్మ పెట్టా.
In one hundred meters, turn left onto Bolagabattula Street.
అట్ట కాదు, రోడ్లు ఏంటంటే అన్ని ఏడుస్తా ఉన్నాయి అన్ని తార్ రోడ్లేనా?
కేంద్రపాలిత
Turn left onto Bolagabattula Street, then you will
ఆ? ఎవరయ్యానా?
Ramarao
B R Ambedkar circle, Ambedkar sir.
arrive at your destination.
ఎటంట
ఎటు ఎటుంటే బోర్డు
సీను ఇటు
ఆ?
ఇటు పోయి ఇటు పోయి
టర్న్ చేసుకున్నా యానం వచ్చేసాం.
అసలు మనం ఏడికి పోతున్నాం అన్నా? యానంకి వచ్చినాం, ఇది రూట్ లేదు.
లేదు ఇటు
ఇంకెందుకు లెటర్ తిప్పేస్తా పాయ.
పెట్- పెట్రోల్ బంక్ ఏడవ దిక్కు చూడండి.
పెట్రోల్ బంక్ కనిపించలేదన్న మనకి.
అడగదామా?
ఉమ్.
Take the next right onto Yanam Road, then turn left onto
Veerabhadra అంట bus, private బస్సులు అన్నాడా? Kakinada తాళ్ళరేవా?
పివై పుదుచ్చేరి
Bolagabattula Street.
అదే పాండిచ్చేరి బిఓ అంటే
రిజిస్ట్రేషన్ కూడా నీ అమ్మ పాండిచ్చేరి అని
ఏమైతే అట్లా ఏమనుకుంటున్నావా?
Take the next left onto Bolagabattula Street, then you will arrive at your destination.
no, ఏంది మనం ఏంది స- ప్రదక్షిణలు చేస్తున్నాం ఏంది ఈడ?
ఊరికి
చేయాలి వచ్చినప్పుడు ఒక రెండు సార్లు చేయాలా?
పుదుచ్చేరి వస్తే చెప్పేదాన్ని బాగుంటుంది కదా.
Turn right toward Yanam Road, then sharp right onto Yanam Road.
వీళ్ళకి వెహికల్స్ రిజిస్ట్రేషన్ అప్పుడు కూడా ఇవి ఉండవు అన్న ట్యాక్స్లా?
ఏముండవు, అన్ని తక్కువే, అన్ని ఒక ట్యాక్సీ మనకి డబుల్ ట్యాక్సీలు మనకి.
Car మనం లైఫ్ ట్యాక్స్ కడతాం కదా, అది వీళ్ళకి ఉండదు.
In one hundred meters, turn right.
ఓకే,
ఏం జరుగుతుంది ఇక్కడ?
అది అవన్నీ నా చూద్దాం సార్.
అది Indian
In two hundred meters, turn left.
Indian oil, okay done.
Left అంటే ఇంకా
అది చెప్తా పట్టించుకోవాలి.
చెప్తాను సందులో పోమనండి. ఎవరుండ్రా సందులో?
జాబిల్లి అని
జాబిలి
రసూల్ ex friend,
ex ex friend, ex friend Nayak, ex friend.
Rasool ex friend అన్న, ex friend.
Take the second left, then turn left.
ఇప్పుడే డీజిల్కి వచ్చినాం. డీజిల్ ఎంత ఉందో చూడండి, ఆడ బోర్డు కూడా అడిగలేదే.
ఆడ చూడాల్సింది, ఆడ ఎరగట్లేదు అసలు.
ఎనభై రెండు రూపాయలు లేదు, ఎనభై
ఎంత?
ఎనభై రెండు ఆడ అవుతాను చూడు, ఎనభై రెండు
రెండు
ఇరవై రూపాయలు తేడా. ఈ ఆంధ్రాకి ఈడకి ఇరవై. అలాంటప్పుడు కాకినాడ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ ఎక్కడికి వచ్చి కొట్టుకొని పోతున్నారు.
పోతారు అంతే అంతే కదా. అయితే పోయినప్పుడు మూడు కిలోమీటర్లే కదా మెయిన్ రోడ్ నుంచి.
ఉమ్.
పెట్రోల్
తొంభై ఆరు రూపాయలు పెట్రోలు,
పెట్రోల్ ఎనభై ఆరు,
తొంభై ఆరు తొంభై రెండు పెట్రోలు, నూట మూడు
తొంభై ఆరు ఎనభై ఆరు, తొంభై ఆరు ఎనభై ఆరు అన్న,
డెబ్బై ఏంది
Head northeast toward Bus Stand Road, then turn right onto Bus Stand Road.
petrol వచ్చేసి తొంభై ఆరు తొంభై ఏడు రూపాయలు పెట్రోల్.
డీజిల్ ఎంత?
డీజిల్ వచ్చేసి
ఎనభై ఆరు.
ఏం సార్ యానం కొంచెం నిద్రపోతారు మీరా?
పెట్రోల్ డీజిల్ ఎంత కనుక్కో అన్న.
ఏదో ఇప్పుడు ఏం చేశారు మీరా? పడుకున్నారా? యానం ఇది ఊళ్ళో కొంచెం ఇప్పుడు బీచ్కి పోతాను. మీ పుణ్యాన త్వరగా చూసాం, మీ పుణ్యాన త్వరగా వచ్చాం. మామూలుగా అయితే సాయంత్రం అయిపోయి ఉండేది. ఏం సార్ అన్నా, నేను పుణ్యాన్ని మధ్యాహ్నం వచ్చేసాం.
సార్
నా ఫోటో చూసా.
ఏదా డీజిల్ ఎంత లీటరు?
ఎనభై ఆరు సార్, ఎనభై ఆరు డెబ్బై పైసలు.
ఎనభై ఆరు డెబ్బై ఐదు డీజిల్. పెట్రోల్
ఇక్కడ తొంభై ఆరు తొంభై రెండు.
తక్కువే. కాకినాడలో ఎంత ఉంటుంది?
కాకినాడ అంటే మా కాకినాడ పదమూడు రూపాయలండి డీజిల్ అయితే, పెట్రోల్ పదమూడు రూపాయలు తేడా.
పదమూడు పదమూడు అమ్మ అన్న, కాకినాడ వాళ్ళకి పక్క వాళ్ళందరికి బంపర్ ఆఫర్ కదా,
పదమూడు రూపాయలు
ఎవరైనా
ఎందుకు రారా?
వస్తున్నాను. అదే బయట వచ్చి బళ్ళు అక్కడ బయట బళ్ళే లోకల్ బళ్ళి ఉంటే మన యానం మహా అయితే ఇరవై కార్లు వంద కార్లు ఉంటాం యానంలో మహా అయితే గట్టి ఉంటే అంతే.
అవునా? ఇరవై మూడు లీటర్లు పోతాయి.
బయట వాళ్ళే
ఈ అమ్మ ఫుల్ ట్యాంక్.
యానంలో కొట్టి కొట్టించుకోరు, మరి ఐదు వందలు ఆరు వందలు కొట్టుకుంటారు.
మూడు లీటర్లు ఎక్స్ట్రా వచ్చింది.
అబ్బా మేము యానంలో పెట్రోల్ కొట్టించినాం అబ్బా, మూడు లీటర్లు పెట్రోల్ పెరిగిందంటే డీజిల్ సారీ మూడు లీటర్ల డీజిల్ వచ్చింది అంటే పదమూడు రూపాయలు
డీజిల్ పెట్రోల్ కాదు.
In one hundred meters, turn left.
తక్కువ. మరి ఈ తక్కువ
In two hundred meters, turn right onto Golagabatula Street.
పదమూడు రూపాయలు తక్కువ ఎంత స్కామ్ చూడండి. కాకినాడ చుట్టుపక్కల పరిసరాల్లో ఉండేటటువంటి వెహికల్స్ అన్నీ కూడా సాధ్యమైనంత వరకు యానంకి వచ్చి diesel petrol కొట్టుకోబోతాయి.
Take the second right onto Golagabatula Street.
పదమూడు రూపాయలు డీజిల్ మీద అంటే it's a miracle. మరి మన రాష్ట్రాల్లో ఎందుకు తగ్గియకూడదు డీజిల్? తగ్గిస్తే గవర్నమెంట్కి ఆదాయం పడిపోతానేమో చూద్దాం.
పది వందల ఫేసాలు మేసాలు పెట్టుకొని మంచి.
వీళ్ళ వీళ్ళు డిపార్ట్మెంట్ కూడా వెరైటీగా ఉంటుంది ఏమన్నా
సెంట్రల్ సెంట్రల్ వాళ్ళు
అదే.
తేడా కొడితే వాళ్ళకి దూల తీరిపోద్దేమో.
In one hundred fifty meters, you will arrive at your destination.
Hello.
నీకే చేద్దాం అనుకున్నా ఈరోజు. చెప్పు మాట్లాడు.
Welcome welcome welcome.
In two hundred meters, sharp right.
lamination పెట్టు. ఆయన పోలా, నువ్వు ఆయన వస్తా ఫోన్ చేసేసాను ఇందాక నాకు. ఆయన పద్నాలుగు పోలేదా రేపు? ఆ లామినేషన్ ఎక్కడైనా లామినేషన్ అది చేపించు. లేదా ఆయన ఫోన్ నెంబర్ ఇచ్చి మాట్లాడతావా? అవసరం లేదంట. ఆ, సరే తెలుసు తెలుసులే లామినేషన్ తర్వాత. సరే పది నిమిషాలు, పది పది నిమిషాలు చేస్తా ఉంటున్నాను.
Sharp right, then turn left.
హలో
ఎనభై ఆరు.
హలో, ఏమంటా
Turn right onto Kakinada Yanam Road, then turn left.
ఇప్పుడు మనం యానం beach road.
చెప్పు.
Then turn left onto Neelapalli Village Road.
నేను అడిగి కానీ
Respond to mails including.
టీవీలో serial దానికి పోతాడు.
In one hundred fifty meters, turn right. Take the next right, then turn right.
ఏమైనా ఉంటేనే ఇలా భయం, లేకపోతే ఎవరు పని చేయరు. చెత్తనా నిజంగా తిట్టడం తిట్టడం తప్పే లేదు. నేను ఇంకా ఏదో అనుకున్నా కానీ ఆమె తిట్టడం తప్పులేదు.
ఓకేనా?
ఉమ్,
దారి ఇటు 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 ఎక్స్ప్లోర్ యానం అంట.
ఉమ్, అదే కదా.
సావిత్రి నగర్, Giriyampeta, Dariyala
In five hundred meters, turn left.
ఉమ్,
Tippa, Dommetipeta.
అడుగు.
అడిగే
ఉమ్,
అన్నా బీచ్ కింద పోలా? బీచ్ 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 రైటా?
ఉమ్,
పైకి పోయి లెఫ్ట్
ఇటు ఇటు
వెనక్కండి. ఇందాక రోడ్
ఉమ్, ఉమ్,
ఏడ ఏడ తిరగదు ఏమన్నా.
ఇదే ఉంది.
ఉమ్,
ఈ రోడ్లు ఏంది వెరైటీగా ఉన్నాయో,
ఉమ్,
అంతా కేరళ వాళ్ళ రోడ్లు ఉన్నట్టున్నాయో. తిరగద్దేడా
ఉమ్,
మరి ఇంత షార్టెస్ట్ రోడ్స్ ఏందన్నా?
ఉమ్,
Oh my god, oh my god, oh my god.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఉంది అవకాశం.
ఉమ్. వేనునా వేనా? Okay okay.
వాళ్ళకి అంత ఓపిక ఉండదులే వెతికేదానికి.
కానీ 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 ఎవరు రావట్లే లోపలికి.
వెతికేదానికి కూడా వాళ్ళకి అంత ఓపిక ఉండదు. వాళ్ళకి వెతికేదానికి కూడా అంత ఓపిక ఉండదు ఏదో వాళ్ళకి.
చిన్నగా ఉండే ఉండు వా. ఉండు ఉండు ఉండు.
వాళ్ళు పడితే కానీ తెలియదు వాళ్ళకి ఏదో నా కొడుకులు.
Hi, for a long time.
ఆమె తిట్టడం తిట్టడం తప్పులేదు ఆమె. ఇప్పుడు కరెక్ట్ వే ఆమె ఉండే వర్షం కరెక్ట్గా సరిపోద్ది వాళ్ళకి.
యానం వచ్చిన
In two hundred meters, turn right
um.
A ఇక్కడ కేసు పని మీద వచ్చిన.
onto Kakinada Yanam Road, Yanam, Savitri Nagar Road.
<laughs> ఉమ్.
ఏ సంగతులు ఏంది ఈ మధ్య వాయించేస్తున్నా మీ మీ బాస్ గురించి, జగన్మోహన్ రెడ్డి గురించి?
తెచ్చాడు డబ్బులు అబ్రహాం తెచ్చాడంట చెప్పావా? ఐదు వేలు తెమ్మని చెప్పాను నిన్న.
మ్యాటర్ ఏంటంటే
వాడు అడిగితే చూడు.
యానంలో డీజిల్ పెట్రోలు మన ఏపీకి నక్కకి నాగలోకానికి
ఇంకా పంపించేసే ఇబ్బంది లేదు.
Take the next right onto Kakinada Yanam Road, Yanam, Savitri Nagar Road.
ఉన్నంత తేడా ఉంది.
Try చేయి, గ్యారంటీ. అంత అంత నీడ్ అవసరం లేదులే.
మనం చెప్పింది నుంచి ఇటే కదా.
ట్రై చేయి, మీ ప్రయత్నం మనం చేయటం ఇంకేమన్నా.
లీటర్కి వచ్చేసి పదమూడు రూపాయలు వేరియేషన్ ఉంది యానంలో డీజిల్.
ఉమ్. ఉమ్.
In four hundred meters, continue straight past
రోడ్లు కూడా కంజంక్టెడ్గా ఉండేవి,
ఆ, అంతే.
చిన్నవి.
PESINGI Baby.
ఐదు సంవత్సరాల్లో ఎవరు బాగా చేశారు ఒక అడ్వకేట్గా మీరే చెప్పండి.
లాస్ట్లో అడుగు, తెచ్చుకున్నావా డబ్బులు సార్ చెప్పారంట కదా అని అడుగు.
ఏ విషయంలో
ఏమనంటే అప్పుడు చెప్పు, చెప్పారు ఐదు వేలు చెప్పారంట కదా సార్ కోర్టు వాళ్ళకి అని అన్న.
ఏ విషయంలో హరి?
దానికి కొంచెం ఉమ్.
ఏదైనా మీ జగన్ తెనాలి పరామర్శించడమా?
ఆ, ఏమంటున్నాడు?
యాడికి
ఆ, ఆ.
బోట్లు చేపలు కూడా ఎడబెట్టేటట్టున్నారా?
అడిగి ఏమ ఏమంటున్నాడా అడిగి.
బోట్లు చాలా ఉన్నాయి.
Continue straight past PESINGI Baby, then turn right.
నా నెంబర్కి వాడి నెంబర్ నాకు పంపించు, నాకు పంపించు నెంబర్,
సముద్ర రూట్ అదే లాగుంది కదా.
ఓల్డ్ ఏజ్
నేను మాట్లాడతా.
ఓల్డ్ ఏజ్ హోమా
ఆ,
ఇదే లైన్ భయా. బీచ్ రోడ్ ఎటు అన్నా?
ఉమ్,
Sir
ఉమ్,
beach road
ఉమ్.
In one hundred fifty meters, turn right.
Machilipatnam, Machilipatnam
Chandu
ముందుకు right.
Take the next right, then make a U-turn.
ఆ, ఒక్క నిమిషం రాసు చెప్తా. నాకు ఐడియా కరెక్ట్ చెప్తా, నెంబర్ చెప్తా రాసుకో.
Continue on Ferry Road for one and a half kilometers.
చెప్పులు విడిచి
Double nine double nine four four nine four
నవయుగ వాడు కట్టింది bridge.
seven five eight zero seven.
చిన్నగా దిగి క్రాస్ తెచ్చి
Padmakar Padmakar నా పేరు చెప్పు. వెంకటేశ్వర చెప్పాను. వచ్చి మాట్లాడు.
ఈ రోడ్లలో ఏడబోతారబ్బా. టిక్కం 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 హార్న్ కొట్ హార్న్ కొట్. క్లైమేట్ అయితే బాగానే ఉంది.
ఉంది.
అవన్నీ అయ్యా కదా అంటాడు అతను.
ఎక్కడ
ఎడెక్కాలి నువ్వు?
ఏం ఎక్కతలే ఆడలా అది మనకు సంబంధించిన మనకు సంబంధించి మనకు
ఎక్కిస్తానా? ఎక్కిచ్చు ఎక్కిచ్చు.
కోటిపల్లి, రావులపాలెం, కాకినాడ, యానం,
సంబంధించింది కాదు. నేను ఎక్కలేను స్వామి, నువ్వు ఎక్కించుకోవాల్సింది.
ఎక్కిచ్చినా
ఆహా, నా వల్ల కాదు,
విశాఖపట్నం.
పోతుంది, ఎక్కిచ్చినా వల్ల కాదంటే ఎట్లా?
నేను ఎక్కలేను స్వామి, నేను ఎక్కలేను, నువ్వు ఎక్కువాలి.
అమ్మా
చెప్పయ్యా చంద్ర, చెప్పు.
నా వల్ల కాదు, నా వల్ల కాదనంటే.
చూశాను,
జిఎంసి బాలయోగి బ్రిడ్జి అంట.
రిప్లై పంపించేద్దాం, రేపు రిప్లై పంపించేద్దాం అంటున్నా.
జిఎంసి బాలయోగి అంటే అప్పుడు స్పీకర్ కదా.
రా.
ఇప్పుడు హై రిస్క్ బ్రిడ్జ్ ఎక్కిస్తున్నా, డ్రైవింగ్కి ఛాలెంజ్.
అది నేను రెడీ చేసి ఉంటాను, ఇబ్బంది లేదు. అది వద్దా? కాదు తిప్పురా. అవునవును అల్లుడే, అదే మాటలు చెప్దాము అంటే అదే మాటలు చెప్దాం మనం వాళ్ళకి చెప్పాల్సింది
మళ్ళీ ఇది కాకినాడ. ఒక్క నిమిషం.
వైన్ షాప్ పని
అదే. అందుకే అదే నువ్వు నేను చెప్పి నాకేం గుర్తుండవు. పొద్దున్న వస్తే మనం కూర్చొని మాట్లాడుకుందాం. రా, ఎనిమిది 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 రా. వచ్చేసి వచ్చేసి వచ్చేసి.
రఘుపతి రాఘవ రాజ.
అది కాకినాడ.
ఈ పోయేది కాకినాడ, వెనక్
కాకినాడ.
ఇప్పుడు ఇదే ఇదే కదా యానము.
ఇది యానం.
కొంచెం ముందుకు వెళ్తే ఉంటుంది కదా చూద్దాం.
ఓకే ఓకే ఓకే, ఇది యానం. డాబాలు కూడా ఉన్నాయి నువ్వు.
In three hundred meters, make a U-turn at Injaram, Yanam Road, Jonnada, Yanam River Bund Road.
hello చెప్పొచ్చు, నువ్వు చెప్పుకుని ఎందుకుంటాం. నువ్వు రారబ్బా, ఎన్ని డౌట్లు ఎందుకు, నువ్వు రా, డైరెక్ట్గా మాట్లాడితే ఇబ్బంది రా.
అలాంటప్పుడు ప్రతి ఐటెం కూడా తక్కువ ఉంటుందిగా కాస్ట్. ప్రతి ఐటెం కూడా కాస్ట్ తక్కువ ఉంటుందిగా నువ్వు నువ్వు చెప్పేదాన్ని బట్టి.
అది నేను చూసుకుంటాను, నేను చూసుకుంటాలే.
అంతే.
ఫ్రిడ్జ్లు, టీవీలు
అన్నీ తక్కువ ఉంటాయి.
ఉన్నాయి.
ఉంటాయి.
In one hundred meters, turn left onto Injaram, Yanam Road, Jonnada, Yanam River Bund Road.
అవసరమైనప్పుడు ఒక పది లక్షలు వేసుకుని వచ్చి
Take the next left onto Injaram,
బంగారు కూడా రేట్ తక్కువ ఉంటుంది.
అలా అటు మొత్తం యానం పల్లెటూరు లాగా ఉంది, మొత్తం సిటీ లాగా ఉంది.
Yanam Road, Jonnada, Yanam River Bund Road.
Welcome to Yanam. అసలుది లోపలికి ఉన్నట్టుంది. నువ్వు వా, ఏంది బిల్డింగ్లా?
శక్తి పోయినంటారా
ఆడవా
చూద్దాం సార్. ఇవన్నీ సెంచరీ శాసనం
వరుసగా ఓ వరుసైనా ఇక దాదాపు పది షాపులు పన్నెండు షాపులు ఉన్నాయా?
In five hundred meters, make a U-turn at
కొట్టుకోండి కొట్టుకోండి.
కొట్టుకోరు.
Draksharama, Yanam Road, Dwarapudi, Yanam Road.
అమ్మ
నిదానంగా రండి. ఓ my God, Yanam Yanam కేక. అయితే ఒకటైతే అర్థమైంది,
Make a U-turn, then turn right.
ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రజానీకానికి మాత్రం యానంలో డీజిల్ పెట్రోల్ మాత్రం మంచి లక్కి అనుకోవాలి. డీజిల్ మీద పదమూడు రూపాయలు తక్కువ అంటే ఒకసారి ఆలోచించండి. చెన్నై బెంగళూరు అటు వెళ్తేనే ఐదు రూపాయలు ఏడు రూపాయలు తక్కువ. అలాంటిది యానంలో పదమూడు రూపాయలు డీజిల్ మీద అంటే it's at the same time మిగతా వాటి మీద కూడా చాలా తక్కువ ఉంటాయి అనుకుంటా రేట్లు. ఇక్కడ నుంచి అమలాపురం ముప్పై, నర్సాపురం డెబ్బై ఆరు, మచిలీపట్నం నూట యాభై ఎనిమిది, ఒంగోలు మూడు వందల పద్దెనిమిది, రావులపాలెం నలభై ఏడు అట్లా నడుస్తూ ఉంది. సో ఏదేమైనా ఉంది. నేను మా మిత్రుడు మా వాడు ఏమడిగిండు, ఐదు సంవత్సరాల్లో చెప్పిన విధంగా హామీలన్నీ చంద్రబాబు నాయుడు గారు వన్ ఇయర్లో పూర్తి చేశాడంటే హామీల పరంగా వస్తే హానెస్ట్లీ మేనిఫెస్టో ఇంప్లిమెంట్ చేయడంలో మాత్రం ఫెయిల్యూర్, దాంట్లో డౌట్ లేదు. ఒక సామాన్యుడు మధ్యతరగతి కుటుంబీకుడుగా ఆలోచిస్తే కనుక ఏదైతే మేనిఫెస్టో ఉందో అది ఇంప్లిమెంట్ చేయడం అనేది వన్ ఇయర్లో జరగలే, హండ్రెడ్ పర్సెంట్ అయితే కాల. మరి ఈ ఇయర్ ఏదో అమ్మఒడి అవి ఇస్తానంటున్నాడు, మరి అది ఇస్తారా ఎవరు అనేది తెలియదు. ఈరోజు నాకు తెలిసి క్యాబినెట్ మీట్ జరుగుతున్నట్టుంది. ఇంకోటి, నిన్న మా మిత్రుడు ఇందాక అడిగినటువంటి విధంగా నిన్న జగన్మోహన్ రెడ్డి తెనాలి పర్యటన నన్ను క్వశ్చన్ చేస్తున్నది ఏంటంటే, నిన్న తెనాలికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళడం రైటా రాంగ్ అని అంటున్నారు. పొలిటికల్గా కాకుండా, ఎందుకంటే పోలీసులు కొట్టడం తప్పని నేను అన్నాను. ఒకవేళ క్రైమ్ స్టేటస్ని బట్టి చూస్తే కొట్టడం తప్పని నేను, కానీ కొట్టినటువంటి ప్రదేశం తప్పు. ఇంకొకటి, మరి అంత ఘోరంగా కొట్టాల్సిన అవసరం లేదు. చట్టం ఉంది, కోర్టులు ఉన్నాయి, బాధ్యతాయుతంగా అరెస్ట్ చేసి సెక్షన్స్ కింద.